నా పేరు బి శివాని. నేను తొమ్మిదవ తరగతి చదువుతున్నాను. ఆపదలందు ధైర్యగుణ మంచిది సంపదలందు ధార్మ్యున్ భూపస బాంతరాలమున పుష్కల వాక్చాతురత్వ మాజీ మహాపటు శక్తియున్ యశమునం ధను రక్తియు విద్యయందు వాంఛా పరివృద్ధియున్ ప్రకృతి సిద్ధ గుణముల సజ్జనానికి. రెండవ పద్యం. ఆకాశమున నుండి శంభుని శరం బందుండి శీతాద్రి శుశ్లోకంబైన హిమాద్రి నుండి భువి భూలోకమునందుండి యస్తోకంబోధిం వయోధి నుండి పవనా పవనాందోలోకమున్ చేరే గంగ కులాంకష పెక్కు భంగులు వివేక భ్రష్ట సంపాతములు. మూడవ పద్యం. నీరము తప్తులోను నిలిచి ఎనామకమై నశించు నా నీరమే ముత్యమట్లు నల్నీరల సంస్థితమై తనచ్చు నా నీరమే మై శుక్తిలో నా నీరమే శుక్తిలో బడి మణిత్వము గాంచు సమంచిత ప్రభన్ పౌరుష పౌరుష వృత్తులిట్ల అదము మధ్యము నుత్తము గొలుచు వారికి. దానికి భావం: కాలిన ఇనుము పైన నీళ్లు పడితే అవి ఆవిరైపోతాయి. అవే నీళ్లు తామరాకు పైన పడితే ముత్యాల్లా కనిపిస్తాయి. అవే నీళ్లు ముత్యపు చిప్పలలో పడితే మణుల్లా మారుతాయి. మనిషి అధములలో చేరితే అధముడు అవుతాడు, మధ్యములలో చేరితే మధ్యముడు అవుతాడు, ఉత్తములలో చేరితే ఉత్తముడు అవుతాడు.
పడుతుంది. Next Z P H school.